సమిష్టి కృషితో ముందుకు సాగుతూ నూతన సంవత్సరంలో ఉత్పత్తిలో మరింత పురోగతిని సాధిద్దామని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ కోరారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆర్జీవన్ ఏరియా ఆధ్వర్యంలో సోమవారం గోదావరిఖని ఆర్సీడీఏ క్లబ్లో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకలు, సంస్థ ఉత్పత్తి వివరాలపై విలేకరులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శితో కలిసి జీఎం అధికారులు నూతన సంవత్సర కేక్ని కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు, అధికారులకు, పాత్రికేయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలను చెప్పుకొచ్చారు. సింగరేణి సంస్థ డిసెంబర్ నాటికి 32,44,000 వార్షిక లక్ష్యానికి 30,38,000 లక్ష్యాన్ని సాధించి 2 లక్షల టన్నుల వెనుకబాటులో ఉందన్నారు. అలాగే డిసెంబర్ మాసంలో 95% ఉత్పత్తిని సాధించినట్లు వెల్లడించారు. అలాగే మెడికల్ ఇవాలిడేషన్ అయిన 1630 మందిలో 1614 మందికి ఉద్యోగాలు కల్పించామని, ఇంకా 16 కేసులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. అదే సమిష్టి కృషితో కొత్త సంవత్సరంలో ఇంకా బాగా పనిచేసి నిర్దేశిత లక్ష్యాలను సాధిస్తామని తెలిపారు.
ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, అట్లాగే నా తోటి అధికారులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము ప్రతి నెల ఉత్పత్తి వివరాలు మనం తెలియజేస్తుంటాం. దాంట్లో భాగంగా మన ఏరియాకు డిసెంబర్ వరకు నిర్దేశించిన లక్ష్యం 32,44,000, దానికి సుమారు 30,38,000 సాధించాం. సుమారు 2 లక్షల ఉత్పత్తి విషయంలో వెనుకబడి ఉన్నాం. అయితే GDK 1 incline 193 mines సంబంధించి ప్రోగ్రెసివ్గా డిసెంబర్ వరకు 1,80,000 కానీ 1,27,000 సాధించారు. 71%తో పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే నెల కనుక చూస్తే 20,500కు గాను సుమారు 14,000 సాధించారు, 68%. అట్లాగే GDK 2 and 2A ఇప్పటివరకు టార్గెట్ 2,10,000కు గాను 1,67,000 సాధించారు. సుమారు 80%తో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 24,000 టార్గెట్ గాను 19,418 సాధించారు, 81% పనిచేస్తూ ఉన్నారు. GDK 19322A మనము SDL టెక్నాలజీతో మనం ఉత్పత్తి ఇస్తూ ఉన్నాం. అట్లాగే GDK 11 సంబంధించి 2 కంటిన్యూస్ మైనర్స్, తర్వాత LHS నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ హై మెకనైజేషన్ మైన్ ఇది. దీంట్లో మనకు డిసెంబర్ వరకు ఉన్న టార్గెట్ కూడా చూస్తే 6,50,000కు గాను 4,70,000 సాధించారు. సుమారు 72%తో పనిచేస్తూ ఉన్నారు. డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 75,000 ఉత్పత్తికి గాను సుమారు 57,000 ఉత్పత్తి సాధించారు. సుమారు 77%తో పనిచేస్తూ ఉన్నారు.
ఓపెన్ కాస్ట్ మైన్ సంబంధించిన చూస్తే 22 లక్షల టార్గెట్ గాను 20,77,000 సాధించారు. సుమారు 103%తో పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే డిసెంబర్ మాసానికి కనుక చూస్తే 2,85,000 టార్గెట్ గాను 2,94,386 టన్నులు సాధించారు. 103% సాధించారు. ఈ సందర్భంగా GDK 5 ఓసీలో పనిచేస్తున్న అధికారులు, సూపర్వైజర్లు, ఉద్యోగులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో GM quality KV Rao, SO2 GM Rammohan, finance DGM Dhanalakshmi Bai, area engineer Rammurthy, 11 group agent Chilaka Srinivas, 1 group agent Banothu Saidulu, OC 5 project officer K Chandrasekhar, DGM civil Nageswararao, environment అధికారి Anjaneya Prasad, personnel manager Kiran Kumar Babu, DGM area workshop Madan Mohan, audit అధికారి రాజం, ఏజీఎం ఐఈడి ఆంజనేయులు, సర్వే అధికారి P Prabhakar, estate manager Balasubrahmanyam, DYCMO Kiran Raj Kumar, purchase అధికారి శ్రీనివాస్, ఫారెస్ట్ అధికారి అభిలాష్, సీనియర్ సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, సీనియర్ పీఓలు బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.